Prematatvam ఛానల్కి స్వాగతం. నా జీవితాన్ని మార్చిన గురువు పదకొండవ ఎపిసోడ్. మన జీవితం ఒక నదిలా ఎటుపోతుందో తెలియదు. ఎప్పుడు ప్రవాహం వేగంగా వస్తుందో ఊహించలేము. కానీ ఆ ప్రవాహంలో మునిగిపోకుండా ఉండేందుకు ఒక తుఫాన్కి గాలి ఎదురైనట్టుగా నిలబడే శక్తి, ఒక మార్గదర్శకుడు అవసరం. నా జీవితంలో అలాంటి మార్గదర్శకుడిని కలుసుకోవడం అనేది ఒక కార్యక్రమం కాదు, ఒక ఆధ్యాత్మిక పునర్జన్మ. ఆయనతో మొదటి పరిచయం. అందరూ జీవితాన్ని ఎలా బ్రతుకుతారో నేను అదే విధంగా బ్రతుకుతున్నాను అనుకునే సమయంలో ఒక సన్నివేశం నన్ను నా లోపలికి తీసుకెళ్ళింది. ఆయన కనిపించినప్పుడు చూపులో వెలుగు ఉంది, మాటల్లో ఓ శాంతి ఉంది. ఆ శాంతిని అనుభవించే ముందు నాలో భయాలు ఉండేవి, సంశయాలు ఉండేవి, ఆత్మ నిందలు ఉండేవి. కానీ ఆ చూపు నా లోపల ప్రశాంతతను నింపింది. అది మొదటి పరిచయం, కానీ జీవితాంతం సాగిన మార్గం. మార్పు అనుభవం. గురువు నాకు ఇది చేయి అని ఆదేశించలేదు, కానీ ఆయన జీవితం ఒక బోధనగా మారింది. ఆయన మౌనం ఒక ప్రశ్నగా, ఆయన తీరుగా ఉన్న తత్వం సత్యంగా మారింది. ఆయనను చూసిన ప్రతి క్షణం నన్ను నేను అర్థం చేసుకోవడానికి ప్రేరణగా మారింది. నా లోపల జరిగిన మార్పులు. భయపడి తప్పించుకునే మనస్తత్వం నాలో ఉండేది, అది మాయమైంది. ఎందుకు బ్రతుకుతున్నాను అనే ప్రశ్న నన్ను తొలిసారి కలవగా ఆయన ద్వారా దానికి సమాధానం దొరికింది. శాంతి అంటే బయట దొరికేది కాదు, అది నాలోనే ఉంది, అది నాకు తెలిసింది. జ్ఞానం అంటే పుస్తకాల వచనాలు కాదు, అనుభవాన్ని మీది దారి అనేది తెలుస్తుంది. నేను చేసే ప్రతి చర్యకు ఒక అర్థం ఉండాలి అన్న భావన పెరిగింది. ఒక మార్గం లేని జీవితం ఎలా ఉంటుందో ఆలస్యంగా అయినా నాకు తెలిసింది. అలాంటి చీకట్లో ఒక వెలుగు కనిపించింది, అదే గురువు. ఆయన లేకుంటే నాలో ఉన్న తీవ్రత, చిత్తశుద్ధి, అభిలాష అన్నీ ఇంకా నిద్రలోనే ఉండేవి. ఆయన వల్ల నేర్చుకున్న ఒక ముఖ్యమైన బోధన, తన కోసం కాకుండా జగతికి ఉపయోగపడే జీవితం బ్రతకాలి. ఈ ఒక్క మాట నన్ను లోతైన ఆత్మ పరిశీలన వైపు నడిపించింది. అది జీవితాన్ని మార్చే మాటగా నిలిచిపోయింది. గురువు అనేది ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక మార్గం, ఒక అంతర్గత బోధన. నా జీవితాన్ని మార్పు వైపు నడిపించిన ఆ గురువునకు నేను రుణపడి ఉంటాను. ఈ యొక్క స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.